ఈరోజు మదనపల్లిలో ఉన్నాము. ఇది దక్షిణము, ఇది తూర్పు, ఇది పడమర. ఈ నైరుతి రూమ్లోనే తూర్పు వైపు ఇది చిన్న విశాలం తక్కువ కాబట్టి ఇక్కడ వంటగది చేశారు. ఇక్కడ ఊరికే చెప్పు అన్నారు, ఏడు అడుగులు ఉంది. ఈ దక్షిణాగ్నేయం వైపు ఏడు అడుగులు ఉంది ఇది. అదిగో చూడండి, పడమర వైపు కొలిస్తే దక్షిణ ఉత్తరాలు పది అడుగులు ఉంది. అంటే దక్షిణ ఉత్తరాలు ఇలా కొలిస్తే పది అడుగులు ఉంది. అనగా మూడు అడుగులు నైరుతి పెరిగి ఇల్లు కట్టారు. ఇలా నైరుతి గృహం పెరిగితే హత్యలు, ఆత్మహత్యలు వంటివి జరగడానికి అవకాశం ఉందని చెప్పాను. ఇది కొత్త ఇల్లు కాబట్టి ఇక్కడ ఏమి ఇంకా అటువంటి ప్రమాదం జరగలేదు. ఒక ఆరేడేళ్ళు అయింది ఇల్లు కట్టి అంతేను. పన్నెండేళ్ళ లోపల ఇది ఇలా ఉంటే ఆ ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి. అయితే ఆయన వివాహాలు జరగవు నైరుతి పెరిగితే అని చెప్పాను. ఈ ఇంటి ఆయనకి వివాహం కాలేదు కాబట్టి దయచేసి నైరుతి నైంటీ డిగ్రీస్ ఉండేలా మూలమట్టాన్ని కరెక్ట్గా సరి చేసుకోవాలని సవినయంగా మనవి చేస్తున్నాను.